Tirumala శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ఆధ్యాత్మిక వివాదాన్ని దాటి రాజకీయ రంగు పులుముకోవడంతో వివాదం మరింత హీటెక్కింది. ప్రధానంగా అధికార కూటమి పార్టీలు వర్సెస్ వైసీపీగా నెలకొంది సీన్. ఇరు పార్టీలకు చెందిన నేతలు పరస్పరం మాటల దాడి చేసుకుంటున్నారు. కల్తీ పాపం మొన్నటి వరకు అధికారంలో ఉన్న వైసీపీదేనంటూ టీడీపీ ఆరోపిస్తుండగా, లడ్డూ పేరుతో టీడీపీ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందంటూ వైసీపీ నేతలు విమర్శిస్తున్నారు. ఈ క్రమంలో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ తిరుమల పర్యటన కాకరేపుతోంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని వైఎస్ జగన్ నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. జగన్ పర్యటన సందర్భంగా తిరుపతిలో ఆంక్షలు విధించారు పోలీసులు. తిరుపతి జిల్లాలో పోలీసు యాక్ట్ ముప్పై విధిస్తూ ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాలు జారీ చేశారు. అక్టోబర్ ఇరవై ఐదు వరకు పోలీసు యాక్టు అమల్లో ఉంటుందని చెప్పారు. నిరసనలు, సభలు, ర్యాలీలకు ముందస్తు అనుమతి తప్పనిసరి అని కండిషన్ పెట్టారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు. మరోవైపు జగన్ తిరుమల పర్యటనను టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు స్వాగతిస్తూనే డిక్లరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, జగన్ సతీ సమేతంగా శ్రీవారిని దర్శించుకుని శ్రీవారికి క్షమాపణ చెప్పాలంటున్నారు. లేదంటే జగన్ పర్యటనను అలిపిరి వద్దే అడ్డుకుంటామని ఇప్పటికే అల్టిమేటం జారీ చేశారు. మరోవైపు వైసీపీ శ్రేణులు జగన్ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధించడం ఆసక్తిగా మారింది.